డబుల్ మీనింగ్ డైలాగ్స్ మాట్లాడడం అది ఇది చూసింది చూసాం చూసాం బుద్ధి తక్కువై మిమ్మల్ని డబ్బులు అడిగాను నన్ను వదిలేయండి అమ్మా అయ్యి బాబు ఈ ముసలి డొక్కు డాకు దాని అమ్మ అనమాట ఇది మామూలు ముసలిది కాదండి ముదర అండి ఏడు గ్రాములు ఉల్లిపాయలు ఆరు గ్రాములు బెండకాయలు ఐదు గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకుంటాను ఇచ్చారు ఏడు చెప్పు ఆహా క్యాబేజీ ఆకు బీరకాయ తొక్క అరటికాయ బొక్క ఇవేమి నాలుగేసు గ్రాములు అక్కర్లేదా హలో మర్చండి మీకేం ఐదు కేజీల బెండకాయలు ఐదు కేజీల దొండకాయలు ఐదు కేజీల పచ్చిమిరపకాయలు ఐదు కేజీల ఉల్లిపాయలు వంద నిమ్మకాయలు మా తల్లి మా తప్ప రేట్లు అడగలేదు చూసి నేర్చుకో తొందరగా ఇవ్వు అలాగే తమరితేర ఇంకా ఏమన్నా కావాలమ్మా ఇవి ఆ అమ్మ బిల్లు అక్కర్లేదు నువ్వే ఉంచు అది కదమ్మా డబ్బులు డబ్బులా కానిస్టేబుల్ వన్ టౌన్ ఎస్ఐ గారి ఓన్ ఓల్డ్ మాత్రమే డబ్బులు అడుగుతావా అది కాదమ్మా నువ్వు వంకాయల్లో బాంబులు పెట్టి అమ్ముతున్నావట లైసెన్స్ లేకుండా బీరకాయల్లో బీర్ సప్లై చేస్తున్నావట అమ్మో మీరు డబ్బులు అయిపోద్దు థ్యాంక్ యూ విక్టోరియా ఆ వన్ టౌన్ ఓన్ మీకు ఆటో ఎందుకు రండి డ్రాప్ టూ టౌన్ గారు మీ అమ్మాయి గారికి మా గారికి ఓ డిపార్ట్మెంట్ మీద అభిమానం అంటే ఇలా ఉండాలి పద ఇదేమిటి బాబు నన్ను ఇక్కడ తీసుకొచ్చావు అత్తవి కదా లాకప్ లో వేసి లాక్ చేద్దామని నన్ను లాకప్ లో వేస్తావా చూస్తావేంట్రా తీసుకెళ్ళే ఏ మిస్టర్ నేను ఎవరినో తెలుసా వన్ టౌన్ ఎస్ఐ తల్లిని ఆ తల్లికి తల్లి కావటమే నీకు శాపమే తల్లి కుదరు రాస్కల్స్ నన్ను లాకప్ వేస్తారా ఇప్పుడే ట్రాన్స్ఫర్ కింద మిమ్మల్ని అండమానికి స్టీమర్ లో పంపించకపోతే నేను దాన్ని అమ్మనే కాదు దీనమ్మని బూతులు మాట్లాడి చంపేస్తాను చంపు చూద్దాం ఇప్పుడు చీఫ్ మినిస్టర్ ఫోన్ చేసి మిమ్మల్ని అందరినీ డిస్మిస్ చేయిస్తాను ఓకే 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 హలో చంద్రబాబు నాయుడు గారా నమస్కారం సార్ లైన్ లో ఉండండి అమ్మగారు మాట్లాడతారంట మాట్లాడు ఇప్పుడు ఆయన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు యాదవ కట్టింగ్ లేవుక ఈ మాట్లాడి పోస్ట్ చేస్తే శ్రమదానం అభ్యసింది తాత రక్తదానం చేస్తారు హెడ్వి హెడ్ హెడ్ లాగుండు ఇలా కట్టింగ్ లేవక ఇదిగో సైలెంట్ గా ఉంటావా లాక్ అప్ డేట్ చేసేమంటావా ఇప్పుడు చూడు అది వచ్చి కాళ్ళు చేతులు అట్టుకుని కాంప్రమైజ్ అయిపోతుంది అదిగో ఎంటర్ ది డ్రాగన్ ఎంటర్ అయిపోయింది మీరు స్ట్రిక్ట్ గా ఉండండి దెబ్బకి సరెండర్ అయిపోయి మనకి అండర్ అయిపోతుంది

నేను ఎప్పుడు డబ్బులు ఇచ్చక అనుమంటాను కానీ మా అమ్మే కక్కుర్తి పడి మీ అమ్మ ద్వారా నువ్వు లంచాలు తింటున్నావు అని మాకు సీబీఐ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ కేసుని నేను చస్తే వదను రేపో ఎల్లుండో ఈ కేసుని అసెంబ్లీలోనో పార్లమెంట్లోనో మూజేయిపోతను ఓవరేయ్ సర్ ఓకే ఓకే ఈ కేసుని మరి ఎంత డెవలప్ చేయకండి సర్ జీ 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 అంత చీప్ గా కరపట్నాన నేను ఏ రామగోడే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వెంటనే అమలు దానికి కోడికి తీసుకెళ్ళ ఓకే సర్ ఫోని మీకు కావాలో చెప్తే అదేమిటి నువ్వు ఇక్కడ ఉన్నావేంటి నేను ఇక్కడే మీతో పాటు స్టేషన్ లో ఉంటాను కానీ ఇంకెక్కడ ఉంటానండి మరి అర్చన వచ్చి ముద్దు పెట్టిందండి మరి అదేనండి రింగులో బొంగరం అంటే అర్చన మీకు కళ్ళలోకి వచ్చిందేమో కానీ ఇక్కడ మాత్రం రాలేదండి బాబు సార్ ఎస్ఐ టెరస్ట్ వచ్చేటండి మీరు కాళ్ళు బూట్లో పెట్టి బూట్లు టేబుల్ పెట్టండి వచ్చి కాళ్ళు పెట్టుకుంటుంది సైలెంట్ గా ఉండి నన్ను గా ఉండి సార్ హీరోయిన్ రాకుండా సైడ్ క్యారెక్టర్ వస్తున్నాయి ఏంటి అది మోహన్ చూపించలేక వీళ్ళని రాయబారం పంపించి ఉంటుంది వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోకండి ఆవిడ రాదు బ్లంట్ గా నో టాకింగ్ అనేయండి ఓకే సార్ వద్దు మీరేం మాట్లాడాను విన్ను మేము వచ్చింది మీరు ఎందుకు వచ్చారో ఎవరు పంపించారో మా సార్ బాగా తెలుసు మీరు నా కాళ్ళు పట్టుకున్నా కన్నీళ్లు పెట్టుకున్నా మీ అమ్మగారి అమ్మగారిని వదలను మీ అమ్మగారిని వచ్చి ఈ అమ్మగారిని విడిపించగలమని చెప్పండి మేము చెప్పేది కొంచెం వినండి సార్ ఏంటి మా ఎస్ఐ గారు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు అయితే ఏంటి

ఒరే అబ్బాయి సరిగ్గా టయానికి వచ్చావు దీని సంగతి చూడు నేను నీ తండ్రిని చెప్పినా వినకుండా వేడిలు వేసి తీసుకొచ్చి నా బట్టలు విప్పించి లాకప్పులో వేసింది అందరు వేరు విప్పించలేదు సంతోషించు నా మీద జాలిపడి కాదుగా మీ సేఫ్టీ కోసం విప్పించలేదు చా ఊరుకో ఎస్ఐ గారిని పట్టుకుని ఏంటో మాటలో మీరు రండమ్మా రండమ్మా ఎక్స్క్యూజ్ మీ అమ్మగారిని తీసుకొచ్చాను నాన్నగారిని వదిలేస్తే విక్టోరియా ఎస్ మేడం టూ టోన్ ఎస్ఐ వాళ్ళ నాన్న చేత స్కాచ్ బాటిల్ సమ్మిస్తున్నట్టు ఎఫ్ఐఆర్ క్లియర్ గా ఉంది ఊరుకోండి కానిస్టేబుల్ మేడం ఎఫ్ఐఆర్ రాసినప్పుడు సాక్ష్యాలు ఉండాలి కదా సాక్ష్యాలా ఈ కొడుకు అమ్మిస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడా తండ్రి ఊరి దుర్మార్గ ఈ కొడుకు తండ్రి గాల పుట్టేవాయా నువ్వు నాకే తెలుసు సంతక పెట్టి వదిలేస్తా ఉన్నారు వదిలేస్తా ఉన్నారా మందిస్తా ఉన్నారా ఏమో మందులు గుర్తులేదు ఆ కంప్లైంట్ తీసుకుని కోర్టుకి తీసుకెళ్ళండి ఎస్ మ్యామ్ విక్టోరియా ఆగదు మనలో మన గొడవలు ఎందుకండి మీరు మా ఫాదర్ ని చేసినా నేను మీ మదర్ ని అరెస్ట్ చేసినా పోయేది మన డిపార్ట్మెంట్ పరువేగా మామూలుగా అటువంటి నీచుని వదలకూడదు ఈ ఒక్కసారి వదిలేండి తెలివితేటలు నీకే కాదు మిస్టర్ తమరికి కూడా ఉంటాయని మాకు ఇప్పుడే తెలిసిందమ్మా ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు మీరు పెట్టుకోమన్నా ఆయన పెట్టుకోరమ్మా వదిలేండి ఆ మన సంగతి తెలియదేమో నీకు అసలు బుద్ధుందా తాగితే తాగి చచ్చావు చీప్ గా స్కాచ్ పాటలు అమ్మడం అండి కాచ్ పాటలు చుట్టూ నేను గమ్ముతాను రా తాగుతా గానీ అది కరెక్టేనండి మరి అమ్మకుండా నిన్నెందుకు అరెస్ట్ చేసింది ఇందాక ఇంటికి వచ్చి తలుపు తలుపు తీసి ఎవరమ్మా అన్నాను నేను మీ పక్కింటి అమ్మాయిని మీ అబ్బాయి దగ్గర లోన్ తీసుకున్నాను ఇవి తీసుకుని చెప్పి రెండు బాటిల్స్ చేతిలో పెట్టింది నేను నిజనాయకం లోపల తీసుకెడుతున్నా అంతే బిలబలమంటూ అక్కడి నుంచి తో వచ్చి యు ఆర్ అండర్ అరెస్ట్ ఉంది అమ్మది అయిపోయింది దీని పెళ్ళి అయిపోయింది ఇదే తీసుకో అయ్యాబాయ్ తమరు ఒంటోన్ ఎస్ఐ గారు ఓర్ మధ్య డబ్బులు ఇచ్చేస్తున్నారేంటి ఏంట్రా రా ఇంటర్ కాస్ట్ మరియా లేదే మరి పేట్ల మీద మీ అమ్మాయి పక్కన పంతులు కూర్చున్నాడంటే చిచి చీ అతను పెళ్లి చేసే పంతులు గారు రా కొంచెం మరి పెళ్ళికొడుకు ఎక్కడ లోపల పంచె కట్టుకుంటున్నాడు అయ్యా పెళ్లి కుంభారం తీసుకురాండి ఇదేమిటండి పెళ్లి కొడుకుని తీసినామంటే పెళ్లి కొడుకు తండ్రి కూర్చు కూర్చుని పెట్టారు నేనే పెళ్లి కొడుకుని పది కోట్లు సంపాదించేంత వరకు పెళ్లి చేసుకోకూడదు అనుకుని ఫారెన్ వెళ్ళాను సంపాదించేపటికి కొంచెం లేట్ అయింది లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నాను చిలక ముక్కు బుచ్చంకాయలా వీడియం పెళ్లి ఆ ఈ డైలాగ్ నేను బతికుంటే మా బాబు అనాలి ఈవిడెవరు మీ చెల్లెమో ఆరబడి కట్టం కోసం పెళ్ళాకుంటుంది మనకు అలాంటి వాళ్ళు ఎవరు లేరులే లేరా ఎవరిని మిస్ నిన్నే పద్మాష్ ఇంకా ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుంటా ఎంతమందికి మందికి అవుతా ఏంటమ్మా దీనికి ముందే పెళ్లి అయిందా పెళ్లి కాదు పెళ్లిళ్ళు అయ్యాయి ఆరు మీరు డోంట్ వరీ మావగారు వాళ్ళందరికి విడాకు వచ్చేసా ఇస్తే మాత్రం ఆ పిల్ల పక్కన తండ్రిలో కూర్చుని కన్యాదానం చేయాల్సిన ఏజ్ లో మొగుళ్ళ కూర్చుంటావా ఇవన్నీ అడగడానికి నువ్వేవత్తవే నువ్వు తాడి కట్టి ఆడుకునే ఆడవాళ్ళకి ప్రతినిధినరా చూడమ్మా పీటల మీద పెళ్ళాకపోతే దానికి జన్మలో పెళ్లి కాదు ఎందుకు కాదు నీ కూతురికి ఏం తక్కువ మగాడికి ఆడది నచ్చకపోతే పెళ్లి జరగదు కానీ ఆడదానికి మగాడు నచ్చకపోయినా పెళ్లి జరిపిస్తారా ఆ పిల్లలు ఇష్టపడేగా పేట్ల మీద కూర్చుంది ఈ యాభై ఏళ్ళ మోసాల మొగుడిని ఏ ఆడపిల్లని ఇష్టపడుతుందా మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటుందా ఏమా నీకు అందం లేదా ఆస్తి లేదా లేకపోతే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే ధైర్యం లేదా నీకు నచ్చిన వాడు చేసుకునే దమ్ము లేదా తాళి కట్టి ఉరితీసే తలారితో వెళ్ళి నీ కన్నతనాన్ని అర్పించుకుంటావా జీవోత్సవంలో బ్రతుతావా రేపు దుర్మార్గుడి కట్నం లాక్కుని నిన్ను కొన్నాళ్ళు వాడుకుని అందరిలాగే నీకు విడాకులు ఇచ్చి నేను పసుపు తాడు కోసం కూర్చున్నాను కానీ పలుపు తాడు కోసం కాదు ఆడదంటే చాట చీపురు కాదు మీ అవసరాలు తీర్చి మూల కూర్చోడానికి అవసరమైతే కత్తిపీట కూడా అవుతుంది